లేదు లేదు. మీ మీ మాటల్లో మీ మీ మాటల్లో కానీ
ఇప్పుడు మీకు వచనాలు చూపిస్తున్నాను కదండి, ఇందులో అబద్ధం ఏముంటుందండి?
ఎక్కడ ఏంటి మీరు చూపి మీరు ఇది క్లియర్ గా చూపిస్తున్నారు, ఒకటి ఎక్కడ దొరకలేదు అన్నమాట. ఇదే కాదండి, ఇది వాళ్ళకి ఆలకిస్తున్నాం. ఒక్క మాట నిజం లేదండి మీది. మీరు మీరు మీరేమో సనాతన ధర్మంలోకి అందరు నడిపిస్తారే ఏంటంటే దారుణం.
అయ్యో కాదండి, ఇప్పుడు ఇప్పుడు
మీ మీ- మీరు సనాతన ధర్మంలో నడిపిస్తారు. మీరు ఒక నో- మీ నోట్లో ఒక సత్యం లేకుండా మీరు సనాతన ధర్మంలో నడిపిస్తారా సార్?
కాదండి, ఇప్పుడు మీరే చదివి మీరే దాన్ని కాదంటే ఎట్లాగండి?
ఒకరిని ఒకటి ఒకటి చెప్పి ఒకటి చెప్పిన వాళ్ళకి ఒకరిని ఉద్ధరించడం కాదండి, ముందు సనాతన ధర్మాన్ని మీరు పాడు చేయకుండా ఉండండి.
నేను చెప్పిన విషయం మీకు అర్థమైంది, మీరు చదివారు.
మీరు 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 ఇతర మతాలను దూషించి ఇతర మతాలు నీచంగా మాట్లాడితే ఏంటవుతుందంటే మీ కన్ను మీరే, మన కన్ను మనమే పొడుచుకుంటున్నట్టు అవుతుంది.
ఉమ్,
అర్థమైందా?
ఉమ్,
సనాతన ధర్మం నిజమేనా? నిజమైన హిందువులు ఎలా ఎలా ఉంటారంటే అందరినీ ప్రేమిస్తారు, అందరిని అన్ని మతాలను గౌరవిస్తారు.
ఉమ్.
అది అలా అలా ఉన్ననాడు సనాతన ధర్మం
ఎవరు ఎవరండి పాస్టర్లు ఎవరైనా వేరే మతాన్ని గౌరవిస్తాడా? యెహోవా ఏం చెప్పాడు?
ఏంటండి
ఆ యెహోవా ఏం చెప్పాడు? నేను మీకు ఆ టైం అంటే యేసయ్య యేసయ్య నలభై నాలుగు చూడండి, పద్దెనిమిది నుంచి పదకొండు దాకా చదవండి.
అంటే ఎవరో గౌరవించలేదు కాబట్టి నువ్వు
అక్కడ చెప్తాడు దేవుడు, నేనే దేవుడిని, నేను తప్ప మరొకరు లేరు, ఉన్నారా సాక్ష్యం చెప్పండి అంటాడు. నేను తప్ప ఇంకో లేడు అంటున్నాడు ఆయన. నాకు ముందు కానీ నాకు తర్వాత కానీ ఏ దేవుడు లేడు రాడంటాడు.
అవును, అలా ఎందుకు
యెషయా ప నలభై మూడో అధ్యాయం పది నుంచి పన్నెండు.
అలా కాదండి, దేవుడు అలా ఎందుకన్నాడు, అలా ఎందుకు అనవలసి వచ్చింది, అది ఆలోచించండి. అంతేగాని అలా అన్నాడని ఆయన
కాదండి, నేనే మనిషిని అంటే ఎట్టగా ఇంకొక మనిషి ఉంటాడు కదా. నేనే మొగోడిని అంటే ఇంకొకరు కూడా ఉంటారు పిల్లలు పుట్టించేవాళ్ళు. ప్రపంచంలో నేను ఒక్కడనే పిల్లలు కన్నానంటే ఎట్టగా?
ఇప్పుడు మరి కృష్ణుడు ఏమన్నాడండి?
ప్రపంచంలో నేను ఒక్కడనే నేను ఒక్కనే నేను ఒక్కనే స్త్రీతో రతి- రతిక్రియ చేసి పిల్లల్ని కన్నాను, ఇంకెవడు కనలేడు అంటే ఎట్టగండి?
అది మనుషులకి
ఇంకొకరు కూడా రతిక్రియ చేసి పిల్లల్ని కంటారు కూడా.
సార్ సార్ అది మనుషులకి వర్తిస్తుంది.
మరి ఆ సత్యాన్ని తెలుసుకోవాలి కదా యెహోవా. నాకు పిల్లలు పుట్టారు కాబట్టి నేను ఒక్కడనే మొగోడిని అంటే ఎట్టగండి?
ఆయన దేవుడు సార్, మీరు మనుషులకి దేవుడికి లింక్ ఎడేస్తున్నారండి. మనుషులైతే అలాగే అలా మనుషులు ఎవడన్నా అలా చెప్పాడు, ఇప్పుడు నేను అలా చెప్పాను అనుకుంటే, నేనే నేనేం చెప్పాను, నా- నేను ఒక్కడిన మగండ్రా బాబు ప్రపంచంలోని నా ద్వారా పిల్లలు పుడతారంటే, ఇప్పుడు నువ్వు నన్ను ఒరి ఎదవా, నీ నువ్వు అక్కడ వేట నేను కూడా ఒక మగవాడిని ఉన్నాను నువ్వు అంటావు.
కాదండి. ఆ,
కానీ దేవుడు అలాగంటావు, దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే కాబట్టి ఆయనకి ఆ రైట్స్ ఉంటాయి. ఒక్క ఆయన ఉన్నాడు బాబు ఒక్కడే కాబట్టి అలాగ అన్నాడేమో.
ఆ,
ఒక నువ్వు నమ్మకపోవచ్చు, నువ్వు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, అది వేరే సంగతి.
ఆ,
ఇప్పుడు ఆయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి అలాగన్నాడేమో.
ఆ, ఆ, ఆ.
ఆ, అది నిజం కావచ్చు కదా.
ఎందుకు నిజమవుద్దండి?
అలా అలా
ఆయన ఒక్కడే దేవుడు ఎట్లాగా అవుతాడు? ప్రపంచంలో ఇంతమంది దేవుళ్ళు ఎందుకు మరి? మరి ఆ, ఇస్లాంకి అల్లా ఎందుకు? ఈ హిందువులకి శివుడు ఎందుకు? శ్రీకృష్ణుడు ఎందుకు? వెంకటేశ్వర స్వామి ఎందుకు? ఆ ఈ అమ్మవారు లక్ష్మీదేవి ఎందుకు?
ఉమ్, ఉమ్, ఉమ్.
కనకదుర్గమ్మ ఎందుకు? మరి వీళ్ళంతా ఎందుకు? ఆయన ఒక్కడే కదా దేవుడు. మరి వీళ్ళంతా ఎలా వచ్చారు మరి?
ఆ ఇప్పుడు ఇప్పుడు మంచి కరెక్ట్ రూట్ లోకి వచ్చారు మీరు. ఇప్పుడు ఇప్పుడు చెప్తారు.
ఆ,
ఇప్పుడు సార్ గురువు గారు, ఇప్పుడు ఈయన ఈయన ఎందుకు ఇలాగ అన్నాడు, వీళ్ళు ఎందుకు ఇలాగ అనలేదు? ఇతర మన మన హిందూ దేవతలందరూ కూడా అంత భయంకరంగా స్టేట్మెంట్ ఇవ్వలేదు ఎక్కడ కూడా.
ఉమ్.
నేను తప్ప వేరొక దేవుడు ఎవరు లేడు అని ఎక్కడ చెప్పలేదు.
లే- ఎందుకు లేదు? మీకు భగవద్గీతలో ఉంటుంది, మీరు ఏదైతే దేవుణ్ణి పూజిస్తున్నారో అందులో నేనే ఉన్నాను.
ఉమ్,
మీరు ఎవరినైతే పూజిస్తారో మీరు పూజించే దాన్ని బట్టి ఆయా లోకాలకు వెళ్తారు.
ఉమ్.
వాళ్ళని కాక నన్ను గనక శరణు వేడి నన్ను గనక పూజిస్తే ఉన్నతమైనటువంటి లోకాలను మీకు ప్రాప్తి చెందుతాయి, నా దగ్గరికి వస్తాడంటాడు ఆయన. అంతేగాని మీరు నాన్న తప్ప ఇంకొకరిని కొలవద్దు, మీ పిల్లల్ని పక్కింటి వాళ్ళు బండి పెడతా, మీ పిల్లల్ని మీతో తినిపిస్తాను శ్రీకృష్ణుని అనలా. మీరు ఎవరినైతే పూజిస్తున్నారో వాళ్ళలో నన్ను చూడండి.
సార్ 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 సార్
ఆ మీరు ఎవరెవరినైతే పూజిస్తారో మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఆ లోకాలకు వెళ్తారు, దుర్భమైన దుర్లభమైన లోకాలకు వెళ్తారు.
ఏంటి?
అలా కాకుండా నన్ను వేడుకుంటే, నన్ను శరణు వేడితే, నా నామాన్ని ఉచ్చరిస్తే నా దగ్గరకు వస్తారు, ఉన్నతమైనటువంటి స్వర్గ ప్రాప్తి మీకు ముక్తి ప్రాప్తి కలుగుతుందని శ్రీకృష్ణుల వారు చెప్పారు భగవద్గీతలో.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అలా అదే అది చె- చెప్పి ఇంకో ఇంకో మాట ఏంటి చెప్పారంటే, నా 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 నామాన్ని బట్టి ఏ నా- నా- ఏ ఏ నామాన్ని అయినా సరే తలుచుకున్నా సరే నేను నేను ప్రత్యక్షం అవుతాను. అంటే నేను వాళ్ళకి ఆ నామంలోనే కనపడతాను నేను అని చెప్పాడు. ఏ ఏ రూపాన్ని ఏ నామాన్ని కొలిసినా నాకే సకల పూజలు చెందుతాయని చెప్పాడు, ప్రార్థనలు అన్ని చెందుతాయని చెప్పాడు. అవునా కదా?
ఉమ్, మరి అది న్యాయమే కదా. ఇప్పుడు యెహోవాలాగా నేనే దేవుణ్ణి నేనే దేవుణ్ణి అంటుంటే ఆయన, మీరు ఎవరిలోనైనా నన్ను చూడండి, మీరు కొట్టుకు సావకండి అని అన్నాడు శ్రీకృష్ణుల వారు.
అది ఆయ- అది రాజుగారు రాజుగారు ఏంటి మరి అలాగైతే మీరెందుకంటే మరి ఇలా బాధపడుతుంటారు? ఇప్పుడు ఏదో మా ధర్మాన్ని పాడు చేస్తుంటారు అంటే మీరు కృష్ణుడికి వ్యతిరేకమా?
మీరు మీరు మీకెందుకండి ఇప్పుడు?
మీరు కృష్ణుడికి
నీ నీ యెహోవాని నీ యెహోవాని నా శివుల్లో చూసుకుంటున్నా, నీకేం బాధ, నీకేం నొప్పి? నేను శివుల్లో చూసుకుంటా, మీరు కూడా శివుల్లో చూసుకోండి యేసుని,
శివుల్లోనా?
రాముల్లో యేసుని చూసుకోండి, పోయేదే ఉంది.
ఆ, మీ- మీరెలాగ చూసుకోవాలి, మీ మీ- మీరెలా మీరు చెప్పాలి.
నా ఆంజనేయ స్వామిలో చూసుకోండి, తప్పే ఉంది. మరి యేసుని ఎందుకు కొలవాలి మేము?
అది కాదండి,
మాకేం అవసరం?
కాదు మిమ్మల్ని మిమ్మల్ని వాళ్ళు కొనమన్నారు. ఇప్పుడు మీరు కొలుతున్నారు.
అలాగే కదా మరి పాంప్లెట్లు బైబుల్ పట్టుకొని ఇళ్ళ పోయి ఉంటే తిరగట్లేదా? జీవం గల దేవుడు, ఆ పరలోకం ఇచ్చు దేవుడు, ఆ, మీ దే మీ దేవుణ్ణి సైతాన్లు రాళ్ళు రప్పలు అని
ఉం. అప్పుడు మీరు ఏమనుకోవాలంటే ఇలాంటి కృష్ణుడికే చెందుతుంది కదా అది. అవును, కి- ఒకవేళ కృష్ణుడే చెప్పిస్తున్నాడు అలాగా, కృష్ణుడే చెప్పిస్తున్నాడు, కృష్ణుడికే చెందుతుంది ఆ, మీరు తప్పు తప్పు.
చెప్పేదేనండి చెప్పేదేనండి ఇది తప్పు. బైబిల్లో నియంతృత్వవాదం, నియంత నియంత నియంతృత్వవాదం తప్ప అసలు బైబిల్ ప్రకారంగా భక్తులు ఎవరు ఉంటారండి?
అంటే మీరు కృష్ణుడికే వ్యతిరేకం.
బానిసలే ఉంటారు.
ఒక్కడు ఎవడైనా పాస్టరు ఒక్కడు ఎవడైనా పాస్టర్ బాప్తిజం ఇచ్చాడంటే వాడి జీవితాంతం వీడికి పన్ను కట్టాల్సిందే.
ఏంటి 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 మీరు మీరు భగవద్గీతకే వ్యతిరేకం అయిపోతారు.
పాస్టర్ ట్యాక్స్ పది శాతం, వాడి ఆస్తిలో పది శాతం ఇవ్వాలి, వాడి కష్టంలో పది శాతం ఇవ్వాలి, వాడి నష్టంలో పది శాతం ఇవ్వాలి.
గురువు గారు గురువు గారు ఒకటి చెప్తున్నా ఏంటి
వాడి హాస్పిటల్లో పోయినా ఒక పది లక్షలు ఖర్చు పట్టింది అనుకో, ఆ ఖర్చులో కూడా ఒక లక్ష రూపాయలు పాస్టర్ చేయాలి.
సార్, బంగారం వెండి బంగారం వెండి మొత్తం డబ్బు ఎంట్రుకలు కూడా తెచ్చుకున్నారండి.
ఈ పాస్టర్లందరినీ తీసుకెళ్లి ఆ అండమాన్ జైల్లో వేసి కడ్డాల మీద కూర్చోబెట్టాలి.
కాదు కాదు, బంగారం బంగారం వెండి ఎంట్రుకలు కూడా తెప్పిస్తున్నారు.
వీళ్ళందరినీ దొడ్లు కడిగించాలి పాస్టర్ల చేత. ఈ పాస్టర్ల చేత దొడ్లు కడిగిస్తే గానీ ఈ పాస్టర్ల పాపాలు పోవు.
ఎవరు
పాస్టర్ల చేత ఈ దశంభాగం దొబ్బే పాస్టర్ల చేత దొడ్లు కడిగించాలి.
దశభాగము నన్ను అడిగితే దశభాగం కొద్దిగా పర్లేదేమో, ఎంట్రుకలు కూడా మొత్తం తీసుకుంటున్నారండి. ఒంటి మీద ఎంట్రుకలు కూడా లాగేస్తున్నారు
దశంభాగం దశంభాగం దొబ్బే పాస్టర్ని కడ్డాల మీద నిలబెట్టాలి, దొడ్లు కడిగించాలి సార్. నా అది ఎందుకంటే వీళ్ళు కష్టపడే వాళ్ళ సొమ్ము దోచుకు తింటున్నారు. మీలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళ ట్రాప్ లో పడుతున్నారు. ఇంతకీ సాంబశివరావు గారితో మరి డిబేట్ చేపిస్తావా?
సార్. సాంబశివరావు డిబేట్ అంటే మీ మీ మీరే పారిపోయారు, మీరే వెళ్ళలేదు.
నేను పారిపోతే నీతో కూడా పారిపోతా కదా, ఎంతసేపు ఎందుకు మాట్లాడతా? నువ్వు చెప్పు, నువ్వు ఒకసారి గ్రహించు.
ఏంటి మీ మీరు మాట్లాడు
నీతో మాట్లాడలేనండి అని ఎందుకు అనలేనా? నేను కట్ చేయలేనా? ఎందుకు మాట్లాడుతున్నాను? నా దగ్గర సత్తా, దమ్ము, ధైర్యం ఉంది కాబట్టి. నువ్వు సాంబశివరావు కలుపు, ఫోన్ కలుపు, ACTOR RAJU మాట్లాడతారంటే డిబేట్ చేస్తారంటే బైబిల్ మీద వస్తారా అని అడగండి ఒకసారి, కలపండి.
మీరు కలిపి
ఇవన్నీ ఎందుకంటే మీకు నిజం నిర్ధారణ అయింది కదా, ఎవడు పారిపోతాడు, ఎవడు నిలబడతాడు, ఎవడు మొగోడు, ఎవడు ఎదవ అనేది నీకు ఇప్పుడే అర్థమైపోయింది. సాంబశివరావు గారు ఫోన్ కలపండి ఆయనకి.
కాదు, ఎవరిని తీసుకెళ్ళి
నేను బూతులు మాట్లా సార్, నేను బూతులు మాట్లాడానని మీకు తెలుసు, నేను బూతులు మాట్లాడను, ఆ సంగతి మీకు తెలుసు.
మీరే మాట్లాడతారా సార్? ఒకటి నా మాట ఆలకించండి సార్, మీరే మాట్లాడతారా లేకపోతే ఎవరిని తీసుకొస్తారు మళ్ళీ?
నేనే మాట్లాడతా బైబిల్ మీద అయితే నేనే మాట్లాడతా సార్, బైబిల్ మీద అయితే నేను మాట్లాడగలను,
మనట్లో మాట్లాడ మీరే మాట్లాడతారా? మీరే మాట్లాడతారా ఏంటి? ఆహా,
బైబిల్ మీద నేను మాట్లాడగలను.
బైబిల్ అయితే బైబిల్ ఒకటే, హిందూ గ్రంథాలు మాట్లాడరు మీరు.
హిందూ గ్రంథాలకు సంబంధించి నేను చదవలేదండి, నేను చదివింది నేనేం మాట్లాడగలను చెప్పండి. హిందూ గ్రంథం ఒకటి కాదు కదా, బైబిల్ అయితే ఒకటే ఉంది.
మరి
హిందూ గ్రంథాల్లో ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, ఆ ఉప పురాణాలు ఉన్నాయి, ఆ తర్వాత రామాయణం ఉంది, మహాభారతం ఉంది, భాగవతం ఉంది, శివపురాణం ఉంది, విష్ణు పురాణం ఉంది, ఆ ఇలా అనేకమైన ఉన్నాయి. కాబట్టి అవన్నీ చదవాలంటే మన జీవితం, నా ఒక్కడి జీవితం సరిపోదు.
మరి ఎన్ని చదవకుండా
కాబట్టి ఏంటంటే నేను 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 మాజీ పాస్టర్ కాబట్టి నేను మాజీ పాస్టర్ కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా.
మరి ఎన్ని చేసి మీరు మీరు ఎలా డిబేట్కి వస్తారండి? బాబు సార్ సార్ గురువు సార్, నాకు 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 ఎవరు చెప్పగానే మీ మాజీ పాస్టర్ నాకు తెలుసు, కానీ ఒకటి చెప్తాను ఆలకించండి. ఈ ఎన్ని మీరు హిందూ గ్రంథాలు జ్ఞానం లేకుండా మీరు డిబేట్కి ఎలాగొస్తారండి? ఇప్పుడు హిందూ మీరు మీరు నిజంగా
నాకు అవసరం లేదండి, నాకు బైబిలే అవసరం, నాకు హిందూ గ్రంథాలు నాకు అవసరమే ఉంది.
మరి సాంబశివరావు గారు కూడా సనాతన ధర్మంలోకి రావాలి కదా, రావాలని నీకు మీకు ఇష్టం ఉందా?
నాకు అవసరం లేదు అంటున్నాను కదా. నేను నాకు అవసరం లేదు, నాకు బాప్టిజం కావాలి. I want baptism, I want వాక్యం. ఇంకొకటి నా హిందూ మతానికి రావాల్సిన అవసరం లేదు. నేను అసలు హిందువులు కాదు. నేను ఇప్పుడు నేను నీలాగే సత్యాన్వేషిని.
సాంబశివరావు గారికి మాకు కూడా I want హిందుత్వంలోకి రావాలని ఉంది. I want హిందుత్వం, అర్థమైంది మాకునే. మీరు
రమ్మనండి, దానికి సంబంధించి వేరే వాళ్ళని కూర్చోబెడదాం సార్. దానికి సంబంధించి వేరే వాళ్ళ నిష్ణాతులను కూర్చోబెట్టి చర్చ చేద్దాం.
ఆయన చక్కగా ఒక మాట అన్నారు చూసి, అది నిజంగా యాడ్ చెప్పండి. ఏమన్నారు తెలుసా? ఒక ప్రశ్న నువ్వు బైబిల్ అడుగు, ఇంకో ప్రశ్న నేను హిందూ గ్రంథాల నుంచి అడుగుతాను. ఇది హ్యాట్సాప్ అనమాట నిజంగా.
అవును రమ్మంటున్నాను కదండి, నేను పారిపోవట్లేదే.
ఇది ఇది
ఏం మాట్లాడతారండి మీరు? మీరు ఏ ఏ కాడికి అట్టే ఉంటున్నారు కానీ నా గురించి మీరు ఆలోచించట్లా.
మాట్లాడాలా మరి?
నేను రమ్మని చెప్పాను. నేను నేను కూడా చర్చ చేయడానికి వందకు వంద శాతం సిద్ధంగా ఉన్నాను.
మరి
సాంబశివరావుతో డిబేట్ చేయడానికి ACTOR RAJU ఎల్ల వేళలా any time twenty four into seven ready.
హిందూ గ్రంథాల ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఒక ఒక ప్రశ్నకి
నీకు నూట యాభై సార్లు చెప్పా, నేను చదవలేదు, రామాయణం చదవలా, మహాభారతం చదవలా, నాకు తెలియదు.
చదవకుండా చేస్తారు, బైబిల్ మీద చెప్పేది ఏం చేస్తారండి?
అతను వస్తాన, నేను బైబిల్ చదివా,
బైబిల్ చదువు బైబిల్ చదివితే ఎలా ఎలా అవుతుంది? నువ్వు హిందూ గ్రంథాలు కూడా చెప్పాలా?
బైబిల్ చదివా కాబట్టి బైబిల్ మీద మాట్లాడతా. బైబిల్ చదివినోడు మహాభారతం మీద మాట్లాడతాడా?
మీరు
మహాభారతం చదివినోడు బైబిల్ మీద మాట్లాడతాడా? డాక్టర్ ఆపరేషన్ చేస్తాడా? లేదంటే పోలీసు ఆపరేషన్ చేస్తాడా?
సార్ ఈ విషయం సార్ ఈ విషయం మా మా లోకల్ గురువు గారు గురువు గారు ఇక్కడ మాకు మా ఊర్లోనే ఇక్కడ ఒక పంతులు గారు ఉన్నారండి.
ఆపరేషన్ చేసేవాడు డాక్టరే, పోలీసు శిక్ష చేస్తాడు దొంగకి.
పంతులు గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్తే ఏమన్నారు తెలుసా ఆయన, ఇది చాలా తప్పు, ఆయన సాంబశివరావు గారు చెప్పింది రైటు, ఎందుకంటే ఒక ప్రశ్న మీరు ఒక ప్రశ్న మా వాళ్ళు వేసుకుంటే సరిపోద్ది. ఆ పూజారి గారే చెప్పారు, మా ఊర్లో పూజారి గారే చెప్పారు ఇది కరెక్ట్.
రమ్మంటున్నాను కదండి నేను, నేను వద్దన్నానా? నేను రమ్మంటున్నాను కదా.
ఉంటే మీరు మీరు నాకు తెలియదు అంటున్నారు హిందూ గ్రంథాలు, అదే
నాకు తెలియదు కాబట్టి తెలియదు అంటున్నాను.
నీకు తెలియపోతే మరి అలా. అందుకనే ఆయన ఏం చెప్పారు, భాస్కర్ రాజు గారితో మీరు ఓకే చేయండి, మీ దమ్ముంటే.
సరే, అది అన్నా బాగుంది.
నువ్వు
ఆ భాస్కర్ రాజు గారితో నేను మాట్లాడతాను, మాట్లాడి ఓకే చేస్తాను.
నిజంగా నిజంగా నిజంగా
దాదాపుగా దాని బైబిల్ మీద నేను మాట్లాడతా, భాస్కర్ రాజు గారు హిందూ గ్రంథాల మీద మాట్లాడతారు.
ఇప్పుడు నువ్వు రాజు ఇప్పుడు నువ్వు రాజు అనిపించుకున్నావు, అది వెరీ గుడ్. ఇప్పుడు భాస్కర్ రాజు గారితో సాంబశివరావు గారితో మీరు డిబేట్ చేయించారు, నేను కూడా దానికి ఖచ్చితంగా నేను కూడా ఆయనతో మాట్లాడుతాను, ఇప్పుడు మాట్లాడి చేస్తాను. అందులోని ఒకటి ఆ సహనం లేనోడిని, ఏంటి సనాతన ధర్మం అంటే ఒక మర్యాద లేనోడిని తీసుకురాకండి. అభిమన్యు గాని గోపి గాని వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ నీచులు, నీచులు ఎందుకంటే ఆ సనాతన ధర్మాన్ని కూడా
మీరు మీరు ఎలా ఇప్పుడు నేను నేను క్రైస్తవం మీద మీకు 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 గౌరవం లేదు, చాలా క్రైస్తవం మీద అసలు మీకు అసలు పట్టు లేదు అంటాను, మీరు వింటారా? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా నిదానంగా మాట్లాడతారు. ఎదుటివాడు బూతులు మాట్లాడితే ఇప్పుడు ఎదుటివాడు రాళ్ళు ఎత్తే మనం పూలు వేయలేం కదా, మనం కూడా రాళ్ళు వేస్తాం. అదే నోరు మంచిదైతే ఊరు మంచిది అయిద్దండి ప్రసాద్ గారు.
అమ్మని ఎవరిని ఎవరు అంటున్నారండి నోరు మంచిది అవ్వాలి
ఎవరైనా ఎవరైనా నువ్వైనా నేనైనా ఇంకొకరైనా
ఆపించారండి. ఎంత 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 మాట్లా దారుణం.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఎవరైనా కానీ నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది.
మీ మీకు సంగతి చెప్పినా ఇవన్నీ కూడా మీ మీ- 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 మిమ్మల్ని తప్ప ఇవన్నీ కూడా వీళ్ళు ఈ బూత్ మాట్లాడేవన్నీ కూడా మీ హిందువులు కూడా వినిపిస్తున్నాం, వాళ్ళు కూడా అర్థమవుతుంది. ఆహా ఏంటి ఎంత
ఆ, వాళ్ళకి అర్థం అవుతుందండి. క్రైస్తవ సోదరులకి అర్థం అవుతుంది, హిందూ సోదరులకి అర్థం అవుతుంది, ఆ, ఎవరికైనా అర్థం అవుతుంది.
ఆ? ఆ, ఖచ్చితంగా సూపర్, కరెక్ట్ గా. ఎవరు బూత్ మాట్లాడుతుంటారు, ఎవరు సామ్యంగా మాట్లాడుతుంటారు అర్థం.
ఆ అర్థం అవుతుంది. ఎవరు బూతులు మాట్లాడతారు, ఎవరు మత మార్పిడికి ప- తెగబడుతున్నారు, ఎవరు విశ్వాసాల జీవితాలతో ఆడుకుంటున్నారు,
విశ్వాసం జీవితాలతో ఆడుకోవడం మతమా
అదే వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళ భక్తులకి అర్థం అవుతుంది.
మతాలు మారకూడదు.
విశ్వాసుల జీవితాలతో మతాలు మార్చి వాళ్ళ జీవితాలను ఆడుకుంటూ ఓ దశం భాగం పేరట ఆ జబ్బు వస్తే జబ్బు వస్తే డాక్టర్ దగ్గరికి పోకండి, మా దగ్గర రండి, ప్రార్థన చేసి బతికిస్తామని చంపి ఆ,
అవి తప్పు, అవి తప్పు. అయ్యి డా- దేవుడే చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడు, రోగికి డాక్టర్ అవసరం అని యేసు ప్రభు వారే చెప్పారు.
మ- మరి బెల్లంకొండ ప్రవీణ్ ని మీరు ఎందుకు చెప్తూ కొట్టరు? ఇదేంట్రా బాబు, వాడు డాక్టర్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి బతుకుతాడు, వాడు టైం బాగుండి చస్తాడు, నీకేం పనిరా, నీకేం బుద్ధ నొప్పారా, నువ్వు ప్రార్థన చేసుకో, ఓ మనుషులు బతికిస్తాను, జ- జబ్బులు తగ్గిస్తా అని చెప్పి ప్రార్థన చేయకరా ఎదురుపుక అని చెప్పి వాడిని బెల్లంకొండ ప్రవీణ్ మాట్లాడారు మీరు.
కొండ ప్రవీణ్ గారు డాక్టర్కి వెళ్ళొద్దన్నారు. ఆయన చెప్పేది నేను సార్ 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 రాజుగారు, నే- నేను బాగు చేస్తాను, నేనే స్వస్థ చెప్పలేదు, దేవుడు చేస్తారని దేవుడి మీద విశ్వాసం ఉంచమంటున్నారు.
ఎవడే ఎవడే ఒక ఆ ఆ పని పూజారి చేసినా కూడా నేను పూజారి పూజారి చేసినా కూడా నేను ఖండిస్తా. నీకేం పనిరా ఎర్రిపుక, ఎయిడ్స్ పూజ పూజ చేస్తే తగ్గుతా ఎర్రోడా, నువ్వు ఇంజక్షన్ చేసుకుని పూజ చేసుకోరా అంటా నేను.
అలాగే మీరు మా ఏరియా అనక అనకాపల్లి రండి.
అలాగే ఎయిడ్స్ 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 ప్రార్థనతో తగ్గదని మీరు కూడా చెప్పాలి.
సార్ సార్ మీరు మీరు అక్కడెక్కడ ఉండి మాట్లాడగలరు. అనకాపల్లి వచ్చారనుకోండి, ఇక్కడ ఎన్ని మూఢనమ్మకాలు తెలుసండి.
అదేనండి మూఢనమ్మకాలు క్రైస్తవంలో ఉన్న హిందూ మతంలో ఉన్న ఖండిద్దాం, ఎక్కడున్నా కూడా ఖండిద్దాం.
చాలా జీవితాలు నాశనం చేస్తున్నారండి. చాలా మంది చాలా మంది దుర్గమ్మ
మరి ఆ, నేను మళ్ళీ నేను ఇప్పుడు షూట్ లో ఉన్నాను సార్, ఇప్పుడు నేను షూట్ లో ఉన్నాను, నేను చెప్పేది వినండి.
దుర్గమ్మ పూజలు చెప్పి పాము కరిసిన వాళ్ళు కూడా వాళ్ళు పూజలు పెట్టి మంత్రాలు చెప్పి చంపేశారండి.
సరే సరే, ఇవన్నీ ఎందుకు ఇంకా ఇంకా నేను పూజ నేను
ఆ దుర్గా దుర్గా పూజలు చేశారు వాళ్ళు.
సార్ నేను చెప్పేది వినండి.
ఆ
పాము కరిస్తే పూజ చేస్తే తగ్గదులే గానీ అంత ముందు నర్సయ్య, పాముల నర్సయ్య అనే ఒక ఆయన ఉండేవాడు.
ఆ,
ఆయనకి మంత్రసిద్ధి ఉండి అది జరిగింది. అందరికీ ఆ మంత్రసిద్ధి ఉంటదనేది తప్పు.
చూసారా?
పాముల నర్సయ్య మీరు విన్నారా? పేరు విన్నారా?
ఏంటి ఇలాంటి నరసైళ్ళు బురసైళ్ళు వీళ్ళు ఎంకరేజ్
చెప్పేది వినండి ఊరికే. అది బ్రిటిష్, చెప్పేది వినండి, అది బ్రిటిష్ ప్రభుత్వమే ఆయన పెట్టింది. బ్రిటిష్ ప్రభుత్వమే పాముల నర్సయ్య పెట్టింది. ఆ ఆ పాముల నర్సయ్యకి ఫోన్ చేస్తే ఆ అతని పేరు చెప్తే ఆ పాము మంత్రం వేసేవాడు తగ్గేది.
వాడు చెప్పి
అది అది నిర్ధారణ ఉంది.
నాకు తెలియదు.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు నేను చెప్పేది కాదు, అది బ్రిటిష్ ప్రభుత్వం పెట్టింది. నీకు కావాలంటే అది నిరూపిద్దాం. అలాగని అందరూ మంత్రాలు అయితే తగ్గుద్దంటే తప్పది. దానికి ఒక అనుష్ఠానం ఉంటది సార్.
మరి అలా చేస్తారు
మంత్ర మంత్రసిద్ధి కలగాలంటే దానికి అనుష్ఠానం ఉంటది, శుచి శుభ్రత ఉంటది, దానికి ఒక నియమ నిష్టలు ఉంటాయి. అందరూ చేయలేరు ఆ పనులు. అలాగని ఇప్పుడు ఈ రోజుల్లో జరుగుద్దంటే నమ్మం.
సార్, వీళ్ళు కూడా అదే చెప్తున్నారు.
ఈ రోజుల్లో ఈ రోజుల్లో జరుగుద్దంటే నమ్మం. అది ఇది ఏదైనా వైద్యం సార్ చెప్పేది అండి, ఏదైనా వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి కానీ మంత్రాల దగ్గరికి వెళ్ళకూడదు.
మన పాలనలో మన పాలనలో ఒక ఆవిడ చంపేశారు చంపేశారండి, చంపేశారు.
మంత్ర చంపేస్తే కేసు పెట్టాలి సార్. ఇప్పుడు ప్రవీణ్ ప- సార్ చెప్పేదండి, బెల్లంపల్లి ప్రవీణ్ గారిని ఇలాంటి పూజలని తీసుకెళ్లి జైలు వేయాలి.
కేసు పెట్టలేదు.
ఈ ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే జబ్బులు తగ్గుతాయి అనేవాడిని, కల్వరి సతీష్ గారిని, ఆ, వీళ్ళందరినీ తీసుకెళ్లి జైలు వేసి కడ్డాల మీద కూర్చోబెట్టి వెనక రాడ్డు దొబ్బితే వీళ్ళందరికి బుద్ధి వస్తుంది.
బెల్లంపల్లి ప్రవీణ్ గారు ఎప్పుడు ఏంటి ఆయన దగ్గరికి వచ్చి ఏంటి బెల్లంపల్లి ఎవరు ఈ పూజారులకు మరి వాళ్ళని వాళ్ళు వాళ్ళు ఏం చేయాలి?
ఆ పని కూడా చేయాలి, ఆ పని కూడా పూజలు చేసినా కూడా చేయాలి. ఓకేనా? రైట్. మరి ఆ, నాకు కొంచెం వేరే పని ఉంది, షూట్ లో ఉన్నా నేను. ఓకేనా ప్రసాద్ గారు? నీకు మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, మీరు ఒకసారి సాంబశివరావు గారితో మాట్లాడండి.
ఓకే సార్, మీరు మీరు ఆయన భాస్కర్ రాజు గారు
నేను సా- ఆ, భాస్కర్ రాజు గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను, బా- మాట్లాడతాను, మాట్లాడి మీతో చెప్తా.
thank you sir, thank you sir. Right,
Okay okay Prasad గారు, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
okay. దేవుడు మిమ్మల్ని జై శ్రీ జై కృష్ణ, జై జై ఇండియా, జై హింద్.